ఈ స్థలం నాది, నాకు రాజకీయాలకు సంబంధం లేదు. నేను పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఈ స్థలాన్ని కొనుగోలు చేశా. కార్పొరేటర్ మొయిళ్ల గౌరీ భర్త సురేష్ రెడ్డి మమ్మల్ని అడ్డుకున్నారు. రాజకీయ బలంతో నా స్థలాన్ని ఆక్రమించారు. నేను దళితుణ్ణి, నా దగ్గర డబ్బు లేదు, నాకు న్యాయం చేయాలని రాజేష్ అనే యువకుడు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిలో కొందరు వైసీపీ నాయకులు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారని, దీనికి సంబంధించి అన్ని డాక్యుమెంట్లు తన దగ్గర ఉన్నాయని, గతంలో పోలీసులను ఆశ్రయించినా తనకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, నేను గత రెండు వేల ఇరవై రెండులో అనగా రెండు వేల ఇరవై రెండు పదో నెల ఏడో తేదీన నేను ఈ సైట్ని కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన తర్వాత దీన్ని కొంతమంది రాజకీయ నాయకులు ఈ సైట్ని మాకు కానీకుండా చేయడానికి చేస్తూ ఉన్నారు. మేము ఎందుకు మేము ఈ సైట్ కాడికి వచ్చినప్పుడు కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ. ఆ కార్పొరేటర్ అతను వచ్చేసేసి ఈ సైట్ మేము ఎప్పుడో కొన్నాము, మీరు ఈ సైట్ కాడికి వస్తే పద్ధతిగా ఉండదు అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. తర్వాత మేము పోలీస్ స్టేషన్ కాడికి పోయి మేము దీని గురించి అడిగాం. అయ్యా మా కాడ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, దానికి లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, మేము డబ్బు దాచిపెట్టుకొని ఈ స్థలాన్ని కొన్నాం. కొనిన తర్వాత ఏం జరిగిందంటే, ఈ స్థలాన్ని మీరు అట్టుకుంటారు, ఈ స్థలం మాకు ఎప్పుడో వాళ్ళు అమ్మేశారు అన్నప్పుడు, అయ్యా నా కాడ కావాల్సిన ఎవిడెన్స్ డాక్యుమెంట్ మొత్తం ఉన్నాయి, ఈసీలో చెక్ చేసుకోండి, నాకు కావాల్సిన డాక్యుమెంట్ అన్ని మొత్తం ఎటు ఏ టు జెడ్ ఉన్నాయి. దీన్ని ఉన్నప్పుడు మీకు ఎలా ఎవరు రిజిస్ట్రేషన్ చేశారంటే, మేము రాజకీయంగా ఉన్నాం, మేము ఏమన్నా చేపించగలుగుతాం అని చెప్పి వైసీపీలో, అయ్యా నేను అదే వైసీపీలో తిరుగుతూ ఉన్నాను, మీరు ఎందుకు మమ్మల్ని ఇంత భయభ్రాంతికి గురి చేస్తున్నారు అంటే, మీ కాడ అమ్మ డబ్బు ఉందని మమ్మల్ని ఇంత భయభ్రాంతికి గురి చేయడం కాదు. స్టేషన్కి ఎప్పుడు పిలిపించినా గంటలు గంటలు మమ్మల్ని రోజంతా అక్కడ ఎండలో నిలబెట్టేసి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టేసి అతను వచ్చిన ఐదు నిమిషాలకు అతను పంపించేసేవాడు. ఈరోజు నేను రావాల్సిన కారణం ఏంటంటే, ఈ సైట్ని మేము మళ్ళీ రీస రీకన్స్ట్రక్షన్ చేయాలనుకుంటా ఉన్నాం. వస్తుంటే వేరే వాళ్ళు మాకు చెప్పారనమాట, ఎవరైతే పెద్ద మనుషులు మమ్మల్ని ఇక్కడ సెటిల్మెంట్ చేస్తా ఉన్నారో ఆ పెద్ద మనుషులు అయ్యా నీ సైట్ని వేరే వాళ్ళకి అమ్మేదానికి పెట్టేసేటని చెప్పి అన్నారు. ఎందుకు అమ్మేదానికి వచ్చారని మేము వచ్చి అడిగితే, ఈ సైట్ నీది కాదు, ఈ సైట్ మాది, నువ్వు ఎవరు చెప్పుకుంటో చెప్పుకోబో, నీ దిక్కున్న చోటు చెప్పుకున్నాడు. నా దిక్కున్న చోటు నేను ఎవరు చెప్పుకోబోలే, నా వెనక ఎవరు లేరు, నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, దీన్ని ఏ రాజకీయ పార్టీకి పొలవమాకండి, నాకు ఒకటే, నాకు అక్కడ జరిగి కావాల్సిన ఏంది, నాకు కావాల్సిన నా డాక్యుమెంట్ నాకు అక్కడ ఉంది, నేను కొనుక్కున్నాను కాబట్టి నా స్థలానికి నాకు న్యాయం చేయండి, వాళ్ళు రమ్మని చెప్పండి, వాళ్ళ కాడ ఏ డాక్యుమెంట్ తీసుకురమ్మని చెప్పండి, ఆ డాక్యుమెంట్ తీసుకొస్తే నా డాక్యుమెంట్ నేను తీసుకొస్తాను, ఆ డాక్యుమెంట్ తీసుకొస్తే ఏది నిజం ఏది అబద్ధం అది తెలిసిపోద్ది. కోయిల సురేష్ అని అతను కార్పొరేటర్, వాళ్ళ వైఫ్ కార్పొరేటర్, అతను ఇదే విధంగా చాలా దగ్గర కబ్జాలు చేశాడు. ఇటీవలలో డీమార్ట్ అనే దగ్గర డీమార్ట్ ఉంది కదా సార్, ఆ డీమార్ట్ దగ్గర కూడా వేరే స్థలం కబ్జా చేశారు. ఆ కబ్జా చేసినప్పుడు కూడా మేము అక్కడికి వెళ్ళాం. ఏందా ఈ విధంగా కబ్జాలు నువ్వు ఎన్ని చేస్తున్నావు అని చెప్తే, మీకు ఎవరు చెప్పినా మేము చేస్తాము, మా చేతిలో రాజకీయ బలం ఉంది, మీరు ఏం చేయలేరు మమ్మల్ని అని చెప్పి నిన్న కూడా మేము వస్తే ఉదయం మేము వచ్చి మాట్లాడుతూ ఉంటే నా వైపు మీదకి నా మీదకి వేరే రౌడీని తీసుకొచ్చి మా మీద గొడవ తీసుకొచ్చేసాడు. ఏందా అంటే మేము దళితులం అని చెప్పి మీరేం చేయలేరు, మమ్మల్ని మాలాలని చెప్పి మాట్లాడాడు. ఎందుకని మమ్మల్ని ఇంత మాట్లాడుతున్నాం అంటే నువ్వేం చేయలేవు, మేమేమైనా చేయగలుగుతాం. స్టేషన్కి ఇప్పటికి ఐదారు మంది సీఐలు మారారు ఈ నాలుగు సంవత్సరాల్లో. మారిన ప్రతిసారి ఆ సీఐ గారిని పోయి అడిగితే మమ్మల్ని పిలుస్తాడు, పిలిచాడు, పక్కన కూర్చోబెడతాడు. ఆయన రాగానే కుర్చీ వేసి కూర్చోబెడతాడు. ఏందయ్యా మాకు ఒక న్యాయం అయినా అంటే, ఏ నీ కాడేం కాగితాలు తీసుకురాపో అంటాడు. మేము కాగితాలు తీసుకొచ్చిన తర్వాత ఆ కాగితాలు చూడు, వాళ్ళ కాడ రావాల్సిన లంచాలు కానీ తీసుకొని మమ్మల్ని ఏం మాట చెప్పకుండా పంపించేసేసేవాడు.
ఇటు చూడు, కెమెరా సైడ్ చూడు బ్రదర్.
ఇదే విధంగా ఈ రోజు కూడా సీఐ గారు చెప్పా, సీఐ గారికి పోయి ఉదయం కూడా కంప్లైంట్ పెట్టా, సార్ ఈ విధంగా మమ్మల్ని చేస్తున్నాడు, దేనికి ఈ విధంగా మమ్మల్ని ఈ విధంగా చేస్తున్నాడు అంటే సీఐ గారు ఏమనంటే, అయ్యా మీ కాడ కాగితాలు ఏమైనా తీసుకోండి మేము చేస్తామని చెప్పాడు.
ఏలు పెట్టే ఉండు.
ప్రతిసారి ఇదే జరుగుతుంది సార్, మాకు మాకేం న్యాయం జరుగుతుంది, మీరు మాకేం న్యాయం చేశారు? దీన్ని లేపి లేపిస్తే రాజకీయ పరంగా అందరికి రుద్దాలనుకుంటున్నారు. ఎందుకు రాజకీయ పరంగా రుద్దాలన్నా? నేనే ఇక్కడ ఊరిని రాలా, నా పేరు మీద ఉంది ఇరవై రెండు అంకణాల రూపాయలు అంకణాల స్థలం ఉంది, ఇరవై రెండులో నేను కొన్నాను. నేను కొన్న నా సైడ్ గురించి నేను ఇక్కడ గురించి మాట్లాడుతుంటే దీన్ని రాజకీయ పరంగా రుద్ది మీ వెనక ఆ సపోర్ట్ ఉంది, ఈ సపోర్ట్ ఉంది, ఆ సపోర్ట్ అని ఉంటే ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఖాళీగా ఉంటాను? ఎప్పుడు వచ్చి దీన్ని ఆక్రమించుకున్న ఆక్రమించుకునే లేకుండా నా స్థలం నేను కట్టుకునేవాళ్ళం కదా. వీళ్ళు మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసేసి ఇంకా ఇంకేమన్నాడంటే, ఈరోజు నీ ఎంతో చూస్తాను, నువ్వు ఇంకా ఈ విధంగా మాట్లాడితే నీ ఎంతో చూస్తానని వైసీపీ నాయకుల చేత నాకు ఫోన్లు కూడా చేయించారు. ఫోన్లు చేయించి మేము సెటిల్మెంట్ చేస్తాము అంటే, మీరేందా నా సెటిల్మెంట్ చేసేది? డబ్బు పెట్టి నేను కొన్నానా సైటా, మీరేందా నాకు సెటిల్మెంట్ చేసేది అని చెప్పుంటే ఉదయము ఇంకో వైసీపీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నేను వచ్చేటప్పుడు వెళ్ళిపోయారు. అదే ఇప్పుడు వైసీపీలో వచ్చారు విజయ్ కుమార్ రెడ్డి అంటే ఆయన వచ్చి చెప్పాడు, అదే నాదేం బయట ఊరు కాదు, నా చింతడిపాలెం నాది, నేను ఆ పార్టీ కష్టపడిన ఉన్నా, మాకేంది అన్యాయం చేసేది? ఈ విధంగా మాకు ఈ విధంగా చేస్తే మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధలు? మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. ఈ న్యాయం కానీ చేయకపోతే మేము ఇక్కడే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం. దేనికైనా మేము రెడీగా ఉన్నాము, మాకు మటుకు న్యాయం జరగాలి. ఏమని రిలీజ్ చేశారు? మౌల్య గౌరీ మా ఇల్లు ఉంది, మా ఇల్లు కూల్చేసేసారు. ఆ మా ఇల్లు కూల్చేసిన దానివల్ల అది ఓన్లీ వచ్చి టీడీపీ వాళ్ళు కూలిపిచ్చేసారని చెప్పాము. ఏడు ఏముంది ఆ ఇల్లు, ఎక్కడుంది ఇల్లు? ఇంతలా ఇల్లుని ఇప్పుడు ఇప్పుడు కూల్చేస్తారన్నా, ఇంతలా స్థలంలో ఇల్లు కూల్చేస్తారా మీరు చెప్పండి? ఉదయం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నువ్వు వాళ్ళు కనీసం ఏముందని కూడా తెలియకుండా వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి వాళ్ళు వీళ్ళు పిలిపించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అది? దీన్ని అసలు రాజకీయంగా ఎందుకు రుద్దుతున్నారు? మేము రాజకీయంగా పోవట్లేదు కదా, మాకేం అవసరము? మా మా సైట్ మీద మేము కృషి చేస్తున్నాం, మా కష్టానికి మేము మేము నమ్ముకున్నాం, మాకు న్యాయం చేయాలి. మాకు కానీ న్యాయం చేయకపోతే మేము దీన్ని ఎంత దూరమైనా పోతాం. మాకు ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు ఏం లేదు. రాజకీయ పరంగా అందరూ మీకు సపోర్ట్ చేస్తారు, మీరు చూస్తున్నారు. ఒక్కడు సపోర్ట్ చేయాల, ఒక్కడు మాకు న్యాయం చేయాల. మాకు ఖచ్చితంగా న్యాయం కావాలి.
కొన్నాము.
అప్పటి నుంచి ఏంటంటే మా పరిస్థితులు బాగలేక ఎట్లాగే పెట్టుకున్నాం. మధ్యలో మధ్యలో సైట్కి చూసుకోవడానికి వచ్చినప్పుడు ఏంటంటే మౌయిల్ల గౌరీ అనే ఎంఏ ఇక్కడ కార్పొరేటర్ అంట ఆమె, వాళ్ళ భర్త సురేష్ రెడ్డి గారు మా మీద దౌర్జన్యానికి వస్తున్నారు సార్. ప్రతిసారి మేము ఇక్కడికి వచ్చినప్పుడల్లా వాళ్ళు మా మీదకి దాడులు చేయడానికే ప్రయత్నిస్తున్నారు. ప్రతిసారి మేము చెప్తున్నాం, మా దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్లు ఉన్నాయి కదా, మీరు చూడండి కావాలని, మీ దగ్గర ఏ పేపర్లు ఉన్నాయి తీసుకురండి చూస్తామని అంటే వాళ్ళు ఏం చెప్పట్లేదు. మాదేమంటే రాజకీయాల బలగం ఉంది మాకు, మీరేం చేయలేరు, మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళండి. అసలుకి ఎన్ని చెప్పినా వాళ్ళు మా మీద కొట్టడానికి వస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం సార్, మా దగ్గర రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయి కదా, వాళ్ళ దగ్గర నేను ఏమున్నాయో చూపిమని చెప్పండి మాకు. మేము న్యాయంగా వెళ్తున్నాము, వాళ్ళు ఎందుకు ఇన్ని రాంగ్ మాట్లాడుతున్నారు? ఎవరు దీనికి ఏం మాట్లాడు, ఎన్ని దగ్గరలో తిరిగాము, తిరిగి తిరిగి మీకు ఇంకా ఏం చేయలేక వాళ్ళని ఇన్ని రోజుల నుంచి తప్పించుకుంటా వచ్చాము. ఇప్పుడు దాకా కూడా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఏంటంటే మేము కొట్టేస్తాం, మాకు ఇంటి ఉంది, అది ఉంది, మాకు రాజకీయాల సపోర్ట్ ఉంది, మీకేం లేదు, మీరేం చేయలేరు, అదేమంటే మీ క్యాస్ట్ ఇలాంటిది, మీకు ఎవ్వరు సపోర్ట్ రారు అని మాట్లాడుతున్నారు. ప్రతిసారి స్టేషన్లో వెళ్ళి కేసు పెడుతున్నారు. మేము కూడా అక్కడికి వెళ్తున్నాము. పొద్దుని సాయంత్రం వరకు నన్ను కూర్చోబెడుతున్నారు. ఆడ ఏం న్యాయం అయితే జరగలేదు. పది మంది దగ్గర తిరిగాము, ఇప్పటికి చాలా మంది దగ్గర తిరిగాము. తిరిగి తిరిగి నాకు విసుగు వచ్చేసింది సార్ ఇప్పుడు. కానీ మాకు న్యాయం జరగకపోతే మేము ఇక్కడే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాం. ఎవరి ఎవరి వైపు న్యాయం ఉందో మీరే చెప్పండి. మా పేపర్స్ అన్నీ ఉన్నాయి కదా, మీరే చెక్ చేయండి, వాళ్ళది చెక్ చేయండి, మావి చెక్ చేయండి. మేము ఇక్కడే ఉంటాం. ఇక్కడి నుంచి అయితే నేను మాత్రం ఈ రోజు నుంచి నేను కదలను ఇక్కడి నుంచి. మాకు న్యాయం జరిగే వరకు నేను ఇక్కడే ఉంటాను.